Hari ఓం. Vedanta Vignanamu పాఠము యాభై ఐదు. శక్తి పంచాక్షరి మహామంత్రం. ఎనిమిది అక్షరాలు. మంత్రము ఓం శ్రీం హ్రీం నమః శివాయ. మంత్రార్థము శ్రీ హ్రీ అంటే శివాశక్తి, సున్నా అంటే మాకు శుభము కలుగుజేయుగాక. శివ శివశక్తి, శివ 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 శివశక్తులు పరమేశ్వర పూర్ణ స్వరూపము. ఓం ఆయన వాచకము. శ్రీ హ్రీలతో కూడిన పరమశివుడు ఓంకార శబ్దవాచ్యుడు, ఆయన కొరకు నమస్కారము. కావున ఈ శక్తి పంచాక్షరి మహామంత్రము పరాశక్తితో కూడిన పరమశివుని ఉపాసన. హ్రీశ్చతే లక్ష్మీశ్చ పత్యౌ పత్న్యౌ పురుష సూక్తము. పరమేశ్వరునకు అంటే విరాట్ పురుషునకు హ్రీ శ్రీ పత్నులు. హ్రీ గౌరీదేవి లజ్జాదేవి, శ్రీ లక్ష్మీదేవి, లక్ష్మి యొక్క మరొక రూపము సరస్వతి ఛాయారూపము. శుద్ధలక్ష్మి మోక్షలక్ష్మి జయలక్ష్మి సరస్వతి శ్రీలక్ష్మి వరలక్ష్మిశ్చ ప్రసన్న మమ సర్వదా. శ్రీ సూక్తం. శ్రీ అను బీజమందు ఇన్ని లక్ష్ములు ఉన్నవి, అందు సరస్వతి ఒకటి. హ్రీ అను బీజము గౌరి, ఆమెయే లజ్జాదేవి. సర్వభూతములందు అవ్యక్తముగా నుండు మహాశక్తి, ఈమెయే శుద్ధ చైతన్యము, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి. యా దేవీ సర్వభూతేషు లజ్జారూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. దుర్గా సప్తశతి. కావున శ్రీ హ్రీ ఈ రెండు బీజాక్షరములు మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతుల వాచకములు, అనగా పరాశక్తి, శివుడు, పరమేశ్వరుడు. ఈ మంత్రోపాసన పరాశక్తితో కూడిన పరమేశ్వరుని ఉపాసన. ఇది నిర్గుణ సగుణ రూప ఉపాసనల కలయిక. నిర్గుణ భావన భావన సోమపీఠంలో పొదగబడిన శివలింగము సోమపీఠము. స ప్లస్ ఉ ప్లస్ మా సోమ పీఠము, సోమపీఠము.
పరాశక్తి శ్రీదేవి, శ్రీ హ్రీ, పైనున్న స్ఫటికము శివుడు. ఇది కనిపించని పరమాత్మకు మహర్షులచే ఇవ్వబడిన రూపము, నిర్గుణము. ఇది ఒక సింబలు, చిహ్నము మాత్రమే కాని రూపం కాదు. ఈ మంత్రోచ్చారణ యందు సోమపీఠంలోనున్న పరమశివుని భావించవచ్చును. ఆ శివలింగము నుండి ఆవిర్భవించి సగౌరీతో కూడిన తేజోమూర్తి దివ్య దర్శనము సగుణారాధన. సోమపీఠము పరాశక్తి, పైన శివలింగము శివుడు, శివ శివశక్తి రూపం అన్నమాట. ఇది నిర్గుణ భావన. సగుణ భావన ధ్యాన శ్లోకంలో కల్పవృక్ష ఛాయలో పద్మాసనస్థుడు, ఎడమవైపు గౌరీదేవియు కుడివైపున గణపతియు ఉండగా సర్వాలంకార భూషితుడై ఒక చేతి యందు పరశువు, రెండవ చేతి యందు లేడిని ధరించిన వాడును, మిగిలిన రెండు చేతులతో గౌరిని గణేశుని ఒదిగి పట్టుకున్నవాడును, మూడు నేత్రములు కలవాడును, శిరస్సున బాలచంద్రుని ధరించిన వాడును, బంగారు వర్ణముతో భాసిల్లు పరమేశ్వరునకు మహేశ్వరునకు నమస్కారము. ఇది ధ్యాన శ్లోకము. ఈ మంత్రం ఋషి వామదేవ ఋషి, దేవత ఉమామహేశ్వరుడు. ఫలము ఈ మంత్రానుష్ఠానం వలన ఇహలోకమందు సర్వ సుఖములను తదుపరి బ్రహ్మైక్యమును సిద్ధించగలరు. ఓంకారము వలన కేవలము మోక్షము మాత్రమే ఉండును, ఇహ సుఖములు లేవు. కానీ ఈ శక్తి పంచాక్షరి మంత్రానుష్ఠానం వలన ఉభయము సిద్ధించును. స్వస్తి.